టీడీపీ బీజేపీ Janasena కూటమిలో Pawan కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారా? ఖచ్చితంగా ఇప్పుడు అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 144 సీట్లలో పోటీ చేస్తుంది. జనాలు కూటమికి పట్టం కట్టాలంటే ఒక రకంగా టీడీపీకి పూర్తి మెజార్టీ ఇవ్వాలి. 88 సీట్లు వస్తే మ్యాజిక్ ఫిగర్ని సాధించినట్లే. అలా టీడీపీకి సొంతంగా మెజార్టీ వస్తే కనుక అప్పుడు Janasena కీలక పాత్ర పోషించేది ఏమీ ఉండదు అనేది రాజకీయ పండితులు చెబుతున్నమాట. కాకపోతే Janasena 21 స్థానాల్లో పోటీ చేస్తుంది కాబట్టి ఇందులో మొత్తానికి మొత్తం సీట్లు గెలిచినా కూడా కూటమిని కదిలించే అంత స్థాయిలో పాత్ర ఉంటుందా అంటే అది టీడీపీకి వచ్చే సీట్ల మీద ఆధారపడి ఉంటుంది. నిజంగా మ్యాజిక్ ఫిగర్ రీచ్ అవ్వకపోతే ఇండివిజువల్గా టీడీపీ ఖచ్చితంగా Janasena Pawan కళ్యాణ్ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది అనేది. అలాగే తెలుగుదేశం పాలనలో కూడా ఒక రకంగా వాళ్ళకి Chandrababu నాయుడు గారికి కానీ వాళ్ళ టీం మొత్తానికి ఒక పాలనలో విశేష అనుభవం ఉంది. దాంతోపాటు Janasena అధినేత Pawan కళ్యాణ్ చట్టసభలకు నెగ్గితే ఇది తొలిసారి అవుతుంది. పాలన పట్ల అవగాహన కూడా పెంచుకోవాల్సి ఉంటుంది అనేది. అలాగే టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే Pawan కళ్యాణ్కి Chandrababu కు అవసరమైన మర్యాద కూడా ఇస్తారు అనేది. ఎందుకంటే వీళ్ళకి సాధించుకునే సీట్లను బట్టి Chandrababu గారు ఇచ్చే మర్యాద అనేది ఎంతవరకు ఉంటుందని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు Pawan కళ్యాణ్ గారికి ఇస్తున్న సలహాలు, అలాగే ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, నిన్న మొన్నటి వరకు 41 అన్నారు, 30 అన్నారు, 25 అన్నారు, 21 పరిమితం అయినా సరే ఉన్న స్థానాలను గెలుచుకొని తమ సత్తా ఏంటో చూపించాలి, దాని మీద దృష్టి పెట్టండి అని జన సైనికుల్ని కంప్లీట్గా మౌల్డ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే Chandrababu గారి రాజకీయ చాణక్యం ఒక రకంగా గండర గండు అంటారు Chandrababu నాయుడు గారిని రాజకీయాల్లో. అటువంటి వ్యక్తి కూటమిలో ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ గారి కీలక పాత్ర పోషించడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. 21కి 21 స్థానాలు గెలుచుకోగలిగితే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా టీడీపీ రాలేకపోతే అప్పుడు ఆ గండర గండుడికి ఈ Pawan కళ్యాణ్ గారి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు కీలక పాత్ర అవుతుంది, కూటమిలో కీలక భూమిక పోషించే అవకాశం వస్తుంది అనేది ఆ పార్టీ నాయకులు వేస్తున్న అంచనా. మరి ఫలితాలు ఎలా ఉంటాయి చూద్దాం.